రే పల్లె వాడల్ని కైలువాడు చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రే పల్లె వాళ్ళన్ని ఏలువాడు, మన కష్టాలు తీర్చేటి స్వామి చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రే పల్లె వాడల్ని ఏలువాడు, మన కష్టాలు తీర్చేటి చల్లని వాడు. ఈ పుష్యమాసంలో మకర సంక్రాంతి అని మూడు రోజుల పండగ వస్తుంది. ఈ మూడు రోజుల పండగలో ఘనంగా చేసుకుంటాం మన ఆంధ్ర వాళ్ళం అందరమే. భోగి పండగ అంటే భోగభాగ్యాలను ఇచ్చేది భోగి పండగ అంటారు. భోగి పండగ అంటే అగ్నిదేవుణ్ణి ముందు నమస్కరించుకొని పూజించుకొని ఆయన ఆశీర్వాదాలు తీసుకుంటాము. పిల్లలకు భోగి పళ్ళు పోసుకుంటాము. గొబ్బెమ్మలు పోసుకొని గొబ్బిళ్ళ దేవుని శ్రీకృష్ణవాసుని పూజించుకుంటాము. సంక్రాంతి అనేటప్పటికి పంటలు కొత్త పంటలు వస్తాయి. ఆ పంటలతోటి కొత్త బియ్యంతో కొత్త బెల్లంతో పాడి పంటలన్నీ సమృద్ధిగా ఉంటాయి. కాబట్టి ఆ పాడి పంటలతోటి పొంగల్ చేసుకొని పొంగలి నైవేద్యం దేవుడికి పితృదేవతలకి వాళ్ళ ఆశీర్వాదం కోసం కొత్త బట్టలు అవన్నీ కూడా సమర్పించుకొని వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకుంటాము. ఈ ధనుర్మాసం మొత్తం కూడా గోదాదేవి పూజలని, శ్రీకృష్ణవాసుడికి గోదాదేవి పూజలని, పాసరాలని ఈ నెల మొత్తం కూడా చాలా పుణ్యమైన కార్యక్రమాలని చేసుకుంటూ ఉంటాము. ఇవాళ గోదాదేవి కళ్యాణం కూడా జరుగుతుంది. వెంకటేశ్వర స్వామి గుళ్ళో కానీ, శ్రీనివాసుని గుళ్ళో కానీ, శ్రీకృష్ణుడి గుళ్ళో కానీ, రాముల వారి గుళ్ళో కానీ అన్ని చోట్ల కూడా గోదాదేవి కళ్యాణం జరుగుతుంది. కనుము అంటేను పశువుల పండగ అంటారు. కనుమ రోజున పంట అంతా మనకు పొలం దున్ని పంట పండించి మనకు ధాన్యము సంపదలు అన్నీ ఇచ్చిన పశువులకు కూడా రేపు కనుమ రోజున వాటిని కడిగి పూజించి పశువు ముఖాలు పెట్టుకొని పూజించు. ఇదంతా ప్రకృతిని అందరినీ పూజించుకోవడం ఆరోగ్యకరంగా కానీ ఆనందకరంగా కానీ సమృద్ధిగా సిరి సంపదలతో కానీ ఉంటాం. కాబట్టి ఈ మూడు రోజుల పండుగ అందరూ ఆనందంగా పిల్లలు పెద్దలు ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు కూడా సొంత వాళ్ళకు వచ్చి సొంత వాళ్ళని కలుసుకొని చుట్టాలను పకాలను అయిన వాళ్ళను అందరినీ బంధువుల్ని కలుసుకొని ఆనందంగా చేసుకునేదే ఈ మకర సంక్రాంతి పండగ. మూడు రోజుల పండగ, పెద్ద పండగ. సిటీ న్యూసు, localnews వీళ్ళందరికీ కూడాను అందరికీ అభినందనలు, ధన్యవాదాలు. అందరూ క్షేమంగా, ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
హ్యాపీ భోగి అందరికీ భోగి శుభాకాంక్షలు, భోగి భోగి పండుగ శుభాకాంక్షలు. అందరూ భోగభాగ్యాలు అందరికీ కలగజేయాలని ఆనందంగా అందరూ ఉండాలని సు సంక్రాంతి శుభాకాంక్షలు.
భోగభాగ్యాలనిచ్చే భోగి, అష్ట సంపదలను సిరి సంపదలను ఇచ్చే సంక్రాంతి, పశు సంపదకి పాడి పంటలకి నిలయమైన కనుమ పండుగ, మూడు పండుగలకి శుభాకాంక్షలు. సిటీ న్యూస్, localnews ప్రేక్షకులందరికీ శుభ సంక్రాంతి భోగి శుభాకాంక్షలు.